నిజం నీకు తెలియదు, అందుకే అబద్ధం వెనుక పరిగెడతాం. ఏమి జరిగిందో ఎవ్వడికి తెలియదు, కానీ అన్నీ తెలుసు అనుకుని బ్రతికేస్తాం. ఇక్కడ అబద్ధం వెనుక పరిగెత్తడం పాపం కాదు. ఏమి జరిగిందో తెలియకుండా తెలుసు అనుకుని బ్రతకటం కూడా మనిషి తప్పు కాదు. కానీ అసలు నిజ నిజాలు చెప్పే ప్రపంచ రహస్యాలు ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోవడం మాత్రం నీ తప్పు. నిజాన్ని నిర్భయంగా చెప్పే దమ్ము నాకుంది, ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసే దమ్ము నీకుందా? అయితే ఒక్కసారి ప్రపంచ రహస్యాల ఛానల్ చూడు, అసలు నిజాలు తెలుసుకో. ఛానల్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లోనే ఉంటుంది, క్లిక్ చేసి ట్రై చేసుకో. విద్యార్థులపై టీచర్ పైశాచిక దాడి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్గా మారిందండి. ఒక టీచర్ పైశాచికంగా స్టూడెంట్స్ను కొడుతున్నాడు ఈ వీడియోలో. చదువు క్రమశిక్షణ పేరిట విద్యార్థులపై ఉపాధ్యాయులు చేయి చేసుకోకూడదని అని తరచుగా న్యాయస్థానాలు చెబుతున్నప్పటికీ కొందరు టీచర్లు మాత్రం తమ తీరు మార్చుకోవడం లేదు అని చెప్పాలి. తాజాగా ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ జిల్లాలో చోటు చేసుకున్న ఈ ఘటన చాలా మందిని నిర్ఘాంతపోయేలా చేసిందని చెప్పచ్చు. స్కూల్లో విద్యార్థులపై ఓ టీచర్ విచక్షణారహితంగా కర్రతో దాడికి పాల్పడిన వీడియో ఇంటర్నెట్లో వైరల్ అయింది. విద్యార్థులు కొట్టొద్దని వేడుకుంటున్న వారి మాటలు వినిపించుకోకుండా పెద్ద కర్రతో ఇష్టం వచ్చినట్లుగా హింసించాడు ఈ టీచర్. విద్యార్థులను అంతగా హింసించాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నిస్తున్నారు నెటిజన్లు. అలాగే ప్రపంచ రహస్యాలు ఛానల్ సంబంధించిన లింకు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక Telugu Mojo Kathalu ఛానల్ సంబంధించిన అఫీషియల్ ఫేస్బుక్ పేజ్ లింకు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి.